హాయ్ అండి, welcome back my channel Bhavyaangel two thousand thirteen. ఈరోజు మంచి రెసిపీ అయితే చూపిస్తాను. ఇప్పుడు సమ్మర్ వస్తుంది, ఫుడ్ ఏం తినాలనిపించదు. అలాంటప్పుడు ఏదన్నా నోటికి రుచిగా అనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఇది తాగండి. నిజంగా అండి చాలా ఎనర్జెటిక్గా ఉండిద్ది. ఒక్క కప్పు తీసుకున్నా అంటే టీకి కాఫీకి బదులు మార్నింగ్ ఇది తాగారు అంటే ఒక కప్పు చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది. ప్లస్ నీరసం లేకుండా, డీహైడ్రేషన్ అవ్వకుండా, ఎండలకి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. దీంట్లో మనం వాడే అన్ని హెల్త్కి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ మాత్రం. వీడియోనైతే సేవ్ చేసుకోండి, ఎక్కడ స్కిప్ చేయకండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ముందు మనం వీడియోలోకి అయితే వెళ్దాం రండి. ఒక కప్పు వరకు అయితే నేను లావుగా ఉన్న సగ్గు బియ్యం అయితే తీసుకోవాలి అండి. ఇవి సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. దీంట్లో సన్నవి కూడా ఉంటాయి, అవి అస్సలు తీసుకోకండి. నేను ముందుగానే వీటిని టూ అవర్స్ వరకు నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకోవాలి. కొన్ని వాటర్ వేసి ఇది చూడండి, ఇలా మెత్తగా సాఫ్ట్గా అయిపోవాలి. ఇప్పుడు వీటిని కూడా పక్కన పెట్టుకొని ఒక గిన్నెలో అయితే కొన్ని ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ అయితే తీసుకోవాలి. నేను అర లీటర్ పాలు తీసుకుంటున్నా కాబట్టి ఒక కప్పు వరకు బెల్లం అయితే సరిపోతుంది. ఇది కొంచెం ఆర్గానిక్ కాబట్టి స్వీట్నెస్ ఎక్కువ ఉండేది. నేను నార్మల్ బండ్లో అయితే కొంచెం మీ టేస్ట్కి తగ్గట్టు తీసుకోండి. ఇది పాకం అయితే ఏం అవసరం లేదండి, జస్ట్ వాటర్లో బెల్లం అంతా కరిగిపోతే సరిపోతుంది. ఇలా కరగబెట్టుకొని దీన్ని పక్కన అయితే పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ కానీ లేదా బటర్ కానీ ఘీ కానీ మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అదైతే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు అయితే నేను ఫుల్ మకానా అయితే వేసుకున్నాను. మీరు ఇంకొంచెం ఎక్స్ట్రా క్వాంటిటీ, నేనంటే అర లీటర్ పాలకి ఒక కప్పు చెప్తున్నాను. మీరు కాదు టూ లీటర్స్ అలా వన్ లీటర్ తీసుకున్నప్పుడు ఏం చేస్తారంటే ఇంకొంచెం క్వాంటిటీ అయితే పెంచుకోండి. ఇలా సాఫ్ట్గా మంచి క్రిస్పీగా వచ్చేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకొని వీటిని పక్కన పెట్టుకుందాము ఒక ప్లేట్లోకి. అదే ప్యాన్లోకి మనం కొంచెం అదే అర లీటర్ పాలు తీసుకున్నాం కదా, ఈ పాలను కూడా వేసుకొని మంచిగా బాయిల్ అయితే చేసుకోవాలి అండి. ఈ ప్రాసెస్ కొంచెం లో ఫ్లేమ్లోను హై ఫ్లేమ్లోను తిప్పి మార్చుకుంటూ చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, మీరే నాకు వీడియోలో కామెంట్ చేస్తారు. అంత హెల్తీ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అవి మరుగుతూ ఉంటుంటాయి. పక్కన ఒక ట్వంటీ బాదం, ఒక ట్వంటీ కే కిస్మిస్లు లేదంటే కాజు కాజు అయినా డ్రై ఫ్రూట్స్ అనేది మీ అవైలబుల్ బట్టి మీ దగ్గర ఉన్నదాన్ని బట్టి వేసుకో. కిస్మిస్ లేదు అంటే పిస్తా కానీ అన్నీ వేసుకోండి. ఫ్లేవర్ కోసం ఒక నాలుగైదు ఏలకులు కూడా తీసుకొని మంచిగా అయితే మిక్సీ అయితే పట్టుకొని పక్కన పెట్టుకొని ఈలోపు పాలైతే మనకి మంచిగా మరుగుతున్నాయి చూడండి. మనం తీసుకున్న అర లీటర్ పాలు కొంచెం చిక్కబడ్డాయి కదా. ఇప్పుడు మనం సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం కదా, అన్నిటినీ ఇలా వేసుకొని ఈ సగ్గుబియ్యం పాలల్లో మంచిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు బాయిల్ అయితే చేసుకోవాలండి. మనకి అర్థమవుతుంది సగ్గుబియ్యం ఎలా సా బాయిల్ అయినవి అనేది. చూడండి, మంచిగా అయితే కలుపుకుంటూ ఉన్నాము మనం. కంటిన్యూస్గా కలపండి. ఇలా చిక్కబడుతూ ఉంటాయి. సగ్గుబియ్యం ఉడికినాయి అంటే చిక్కబడుతూ ఉండిద్ది. చూడండి, సగ్గుబియ్యం అయితే మనకి పర్ఫెక్ట్గా ఉడికైతే పోయినాయి. ఇప్పుడు మనం ఫ్లేవర్ కోసం, కలర్ కోసం మాత్రమే నేను కస్టర్డ్ పౌడర్ని కొన్ని వాటర్లో కలుపుకొని తీసుకున్నాను. మీరు ఈ ప్లేస్లో కుంకుమ పువ్వైనా తీసుకోవచ్చు, లేదు అంటే అలాగైనా వదిలేయచ్చు. కొంచెం కలర్ కోసం అంతేను, ఆప్షనల్ మాత్రమే. కొంచెం కలుపుకొని ఇది బాదము మనము గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇదైతే వేసుకోవాలి. వెంటనే కంటిన్యూస్గా కలపండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా కలపండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఉండలు కట్టేస్తుంది చూడండి. మనం తర్వాత ఫుల్ మకానీ కూడా వేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువసేపు ఉడికియాల్సిన అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆపేసి కిందకి దించుకున్నామంటే చూడండి కొంచెం చిక్కబడిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం వాటర్ అదే బెల్లం సిరప్ని అయితే కొంచెం వడగట్టుకొని ఇలా వేసుకోవాలి. బెల్లంలో ఏమైనా నలకలు ఉంటాయి కదా, అలాంటివి కొంచెం ఇది చల్లారిన తర్వాతే వేసుకోవాలి. వేడి మీద వేసాము అంటే, బెల్లం సిరప్ వేసాము అంటే కొంచెం పాలైతే ఇరిగే అవకాశం అయితే ఉండిద్ది. పూర్తిగా చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే వేసుకోండి. మా పిల్లలు చేసినప్పుడు ఫస్ట్ టైం చాలా ఇష్టంగా తిన్నారు. నిజంగా అండి చాలా బాగుండిద్ది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది టీ కాఫీకి బదులు ఒక కప్పు తిన్నారంటే చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది, చాలా నీరసం తగ్గిపోతుంది. ఈ సమ్మర్లో మంచి రెసిపీ అయితే చెప్పవచ్చు. ఇంకా ఒక బౌల్లోకి వేసుకొని ఒక గిన్నె వరకు తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఏంటంటే మనం పెట్టే ప్రతి ఒక్క వీడియోస్ అందరికీ షేర్ అవుతూ ఉండిద్ది. ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే మన ఛానల్కి ఒక సబ్స్క్రైబ్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. మీ మోటివేషన్ నాకైతే కంపల్సరీ కావాలి. లేదు ఈ సమ్మర్లో మీకు ఏ రెసిపీస్ కావాలో నాకు కామెంట్ చేయండి. మీకు ఆ రెసిపీస్ నేను కంపల్సరీగా చేసి చూపిస్తాను. ఇలా బౌల్లోకి తీసుకొని పైన కొంచెం నట్స్, మీ దగ్గర ఏ నట్స్ ఉంటే ఆ నట్స్ని అయితే పైన డెకరేట్ చేసుకోండి. నేనైతే బాదము కాజుతో అయితే చేసుకున్నాను. మనం అదే కాజు బాదం పౌడర్ చేసుకున్న అది కూడా కొంచెం వేసుకున్నాను. అంతేనండి. ఇంక ఇలాగే తినేసిన చాలా బాగుండిద్ది చూడండి.
అన్ని హై క్వాలిటీతో ఉన్న, ప్రోటీన్తో ఉన్న మంచి రెసిపీ అయితే చెప్పగలుగుతున్నానండి. Thank you అండి, thank you so much నా ఛానల్ని చూస్తున్నందుకు. మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలి. Thank you for watching.